ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ఈ వీడియోతో మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటి అంటే, మరి యొక్క మన ఇస్లాం సహోదరుల మధ్య పరిచర్య నిమిత్తం నేను ప్రత్యేకంగా పరిచర్య కోసం మాత్రమే మరి ఫాస్టింగ్ ప్రేయర్స్ ఉంటున్నాను. మరి నలభై దినాల ఉపవాస ప్రార్థనలో దేవుని మహాకృపతో మరి ఈ రోజుతో పన్నెండు రోజులు ముగించుకున్నాను. మీరందరూ కూడా నా కొరకు ప్రార్థన చేస్తున్నందుకు మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈ ప్రాంతంలో ఇప్పుడు నేను ఏదైతే పరిచర్య చేస్తున్నానో ఈ ప్రాంతంలో మరి మరొక కోణంలో నేను సువార్తను స్టార్ట్ చేశాను. ఈ టీషర్ట్ రూపంలో మరి దేవుని వాక్యాన్ని మరి అందరికీ కూడా ప్ర ప్రకటించాలి, వారికి తెలియచేయాలని చెప్పేసి నేను కొన్ని టీషర్ట్స్ మీద మరి దేవుని వాక్యాలు అదేవిధంగా ముఖ్యమైన కొన్ని విషయాలు రాయడం అనేది జరిగింది. అయితే ఈ టీషర్ట్ రూపంలో కూడా ఈ ప్రాంతంలో తిరిగితే ఖచ్చితంగా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా మరి ప్రభువే చూసుకుంటారు. ఎందుకంటే మన పక్షమున మరి జీవం కలిగిన దేవుడు ఉన్నాడు కాబట్టి ఆ దేనికి కూడా భయపడవలసిన అవసరం లేదు. సో ఈ యొక్క విధానంలో పరిచర్య కొరకు మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. అదేవిధంగా నా ఉపవాస ప్రార్థనల గురించి కూడా మీరు ఖచ్చితంగా మీ యొక్క వ్యక్తిగతంగా మీకు జ్ఞాపకం వస్తే నన్ను జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థన చేయండి. మరి అదేవిధంగా మరి యొక్క నలభై దినాలు కంప్లీట్ అయిపోయేలోగా దేవుని యొక్క నూతన అభిషేకంతో ఆ ప్రాంతంలో అద్భుత కార్యాలు కూడా జరిగేంత స్థాయిలో అటువంటి ప్రార్థనా అభిషేకం ఉంటేనే అక్కడ మనం పని చేయగలము. ఈ ప్రాంతంలో మీరందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్న ఇస్లాం సోదరుల గురించి మీరు వ్యక్తిగతంగా ప్రార్థన చేయాలని కోరుకున్నాను. ఎందుకు అంటే మన యొక్క సోషల్ మీడియాలో ఎక్కువ సైతం నేను చూసిన అన్ని కూడా హిందువుల మధ్య పరిచర్య, లేదంటే ఈ విధంగా నాస్తికుల మధ్య పరిచర్య ఈ విధంగా కనిపిస్తూ ఉంది. కానీ ఇస్లాం సోదరుల మధ్య పరిచర్య చాలా తక్కువగా ఉంది. వాస్తవానికి చేస్తున్న వారు నాకు తెలుసు, కానీ ఎవరు కూడా సోషల్ మీడియాలో రావడం లేదు, లేదంటే వ్యక్తిగతంగా ఈ యొక్క ఇస్లాం మధ్య పరిచర్ని వాళ్ళు బయటికి రానివ్వడం లేదు. ఎందుకో నాకు తెలియదు. సో నేనైతే దేవుడు నాకు అప్పగించిన పని, దేవుడు నన్ను చెయ్యమన్న పని మరి నేను ఖచ్చితంగా చేస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఆ మీ యొక్క ప్రార్థన సహకారం నాకు చాలా అవసరం. మీ యొక్క ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకుంటూ మీ సహకారాన్ని నాకు అందిస్తారని నేను నమ్ముతున్నాను. అయితే ఈ టీషర్ట్ రూపంలో మాత్రమే కాకుండా మరికొన్ని ఆ విధాలుగా ఈ ప్రాంతంలో మరి నేను పరిచర్య చేయాలని ఆలోచిస్తున్నాను. మరి మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఆ ఖచ్చితంగా వ్యక్తిగతంగా నాకు వాట్సాప్లో మీ యొక్క సలహాలను సూచనలు నాకు తెలియచేయండి. మరి ఫ్రెండ్స్, మరి ఈ విషయం మరి మీరు ఆలోచిస్తారని నేను కోరుకుంటున్నాను. మరి వీరి మధ్య పరిచర్య చాలా భారభరితమైన పరిచర్య. మరి మీ వ్యక్తిగతంగా మీ యొక్క ప్రార్థనలో పెట్టడం మాత్రమే కాదు, మరి మీ ప్రేమపూర్వకమైన కానుకలు కూడా ఖచ్చితంగా ఈ పరిచర్య నిమిత్తం పంపిస్తారని నేను ఆశపడుతున్నాను. మరి అందరికీ వందనాలు. Thank you.